మంచిది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభునామమున మీకు వందనాలు. ఈ రాత్రికాలమందు మరి మరొక అంశాన్ని, సామెతల గ్రంథంలో ఉన్నటువంటి నీతిమంతుల గురించి మనం కొన్ని విషయాలను ఈ రాత్రికాలమందు క్లుప్తంగా ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథంలో ఉన్నటువంటి విషయాలను, అందులో నీతిమంతుల గురించి రాయబడినటువంటి విషయాలను మనము చూద్దాము. సామెతలు 10వ అధ్యాయము 6వ వచనాన్ని మొట్టమొదట చూద్దాం. 10వ అధ్యాయము సామెతలు 6వ వచనము. 10వ అధ్యాయం 6వ వచనంలో, నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును, బలాత్కారము భక్తిహీనుని నోరు మూసి వేయును. నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును. నీతిమంతుని మీదకి ఏమొస్తావంటమ్మా? ఆశీర్వాదాలు వస్తాయి అని చెప్పి దేవుని వాక్యం తెలియపరచబడుతూ ఉన్నాయి. ఆ ఆశీర్వాదాలు ఎలాంటివి అని అంటే, ప్రజలు వర్ణించలేనివి, ప్రజలు గుర్తించలేనటువంటివి, ప్రజలకు తెలియనటువంటివి, అసలు తన జీవితంలో ఎలా అతను ఆశీర్వదింపబడుతున్నాడో తెలియని పద్ధతుల్ని, ఆశ్చర్యమైనటువంటి కార్యాలని దేవుడు మానవాళికి ఉన్నటువంటి నీతిని బట్టి, వారి వారి క్రియలను బట్టి దేవుడు వారికి ప్రతిఫలము ఇస్తూ ఉంటాడు. నీతిమంతుని మీదకి ఏమొస్తవి? ఆశీర్వాదములు వచ్చును అనేటటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. వాక్యము 10వ అధ్యాయం 6వ వచనంలో జ్ఞాపకం చేస్తుంది. 12వ అధ్యాయంలో 5వ వచనాన్ని మనం చూద్దాం. సామెతలు 12:5. నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు, భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరములు. నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు. నీతిమంతుల తలంపులన్నీ కూడా ఎలా ఉంటాయనంటే న్యాయయుక్తములుగా ఉంటవి. భక్తిహీనుల తలంపులు చెడునే పుట్టిస్తావనేటటువంటిది జ్ఞాపకము చేస్తూ ఉన్నది. ఎందుకనంటే ఆ నీతిమంతుని యొక్క గొప్ప లక్షణాలను మనము ఈరోజు జ్ఞాపకం చేసుకుంటున్నాం. భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరములుగా ఉంటావని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతూ ఉన్నది. అలాగునే 10వ వచనాన్ని కూడా మనం చూద్దాం ప్రియులారా. నీతిమంతుడు తన పశువుల ప్రాణమును దయతో చూచును, భక్తిహీనుల వాత్సల్య క్రూరత్వమే. నీతిమంతుడు తన పశువుల ప్రాణమును దయతో చూచును. అలాగనే 11వ వచనాన్ని కూడా చూద్దాం. తన భూమిని సేద్యపరచుకొను వానికి ఆహారము సమృద్ధిగా కలుగును, వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేని వాడు. 31వ వచనాన్ని చూద్దాం. క్షమించండి, 10వ అధ్యాయం 31వ వచనాన్ని చూద్దాం. నీతిమంతుని నోరు జ్ఞానోపదేశమును పలుకును, మూర్ఖపు మాటలు పలుకు నాలుక పెరికివేయబడును. నీతిమంతుని పెదవులు ఉపయుక్తములైన సంగతులను పలుకును, భక్తిహీనుల నోట మూర్ఖపు మాటలు వచ్చును. అలాగనే 10వ వచనంలో మనం చూసినప్పుడు, 11వ వచనం చూసినప్పుడు, నీతిమంతుని నోరు జీవపు ఊట, భక్తిహీనుల నోరు బలత్కారమును మరుగుపరచును. కాబట్టి ప్రియులారా, నీతిమంతునికి మంచి ఆలోచననే పుడుతుంది, మంచి కొరకే ప్రయత్నం చేస్తాడు, మంచిని మాత్రమే ఆస్వాదిస్తాడు, మంచిని మాత్రమే స్వీకరిస్తాడు, నీతిని మాత్రమే అనుసరిస్తాడు. అది ఏమైనప్పటికీ నాకు కావాలి అనుకునేటటువంటి తత్వం కాకుండా అది న్యాయమైందా నీతి అయిందా గ్రహించి ముందుకు వెళ్ళేటటువంటి వారుగా నీతిమంతులు ఉంటారని చెప్పి దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నది. అలాగనే 20వ వచనాన్ని చూద్దాం. నీతిమంతుని నాలుక ప్రశస్తమైన వెండి వంటిది, భక్తిహీనుల ఆలోచన పనికి మాలిన. నీతిమంతుని నాలుక ప్రశస్తమైనది, ప్రశస్తమైన ఎండి వంటిది, భక్తిహీనుల ఆలోచన పనికి మాలినది. కాబట్టి ప్రియులారా, భక్తిహీనుల ఆలోచన పనికి మాలినది. దాన్ని మనము పెద్దగా జ్ఞాపకంలో తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అది దేవునికి అప్పజెప్పే వారిగా మనం ఉండాలి. 21వ వచనాన్ని చూసినప్పుడు, నీతిమంతుని పెదవులు అనేకులకు ఉపదేశించును, బుద్ధి లేకపోవుట చేత మూఢులు చనిపోవుదురు. నీతిమంతుని పెదవులు అనేకులను ఉపదేశించును. అనేకులను ఏం చేస్తుంది? ఉపదేశిస్తుంది ప్రియులారా.
కాబట్టి నీతియుక్తమైనటువంటి జీవితాన్ని మనం కొనసాగేటటువంటి వారిగా మనం ఉండాలి. 12వ అధ్యాయానికి వెళ్దాము. సామెతలు 12వ అధ్యాయము మరి 3వ వచనాన్ని మనం చూసినప్పుడు, భక్తిహీనత వలన ఎవరును స్థిరపరచబడరు, నీతిమంతుల వేరు కదలదు. నీతిమంతుల ఏరు కదలదు అనేటటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నది. 12వ వచనాన్ని చూస్తే 12:12, భక్తిహీనులు చెడ్డవారికి దొరుకు దోపుడు సొమ్మును అపేక్షించుదురు, నీతిమంతుల వేరు చిగురించును. నీతిమంతుల వేరు ఏం చేస్తుంది? చిగురిస్తుంది. సామెతల గ్రంథంలో ఉన్నటువంటి నీతియుక్తమైనటువంటి సామెతల్ని మనం చూసినప్పుడు నీతిమంతుని యొక్క వేరు చిగురించును అని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. 3వ వచనంలో చూసినప్పుడు నీతిమంతుల ఏరు కదలదు అనేటటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. చాలామందిని ప్రతిదానికి మనం భయపడుతూ ఉంటాం. ప్రతిదానికి, ప్రతి సందర్భానికి మనం భయపడుతూ ఉంటాం మానవాళి జీవితంలో. కానీ నీతి అనేటటువంటిది మనం తొడుక్కొని ఉన్నప్పుడు, నీతిని అనుసరిస్తూ నడుస్తూ ఉన్నప్పుడు మన ఏరు కదల్చబడదు అనేటటువంటిది, చిగురిస్తుంది అనేటటువంటి విషయాన్ని మరి లేఖనాలు మనకు గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నాయి. 11వ అధ్యాయము 28వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. ధనము నమ్ముకొనువాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నందుదురు, చిగురాకు వలె వృద్ధి పొందెదరు. అవును ప్రియులారా, మరి నీతిమంతులు గొప్పగా ఆశీర్వదింపబడతారు అనేటటువంటిది ఈ రాత్రికాలం మందు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆ 23వ వచనాన్ని చూసినప్పుడు, 11:23 చూసినప్పుడు, నీతిమంతుల కోరిక ఉత్తమమైనది, భక్తిహీనుల ఆశ అహంకారయుక్తమైనది. 24, ఎదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. కాబట్టి నీతిమంతుల విషయంలో మనము జాగ్రత్త కలిగినటువంటి వారిగా మనమున్నాం అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. నీతిమంతులుగా ఉండాలని అంటే చాలా ప్రయత్నము చేసేవారిగా, దేవుని యందు భయభక్తులు కలిగి ప్రయత్నం చేసేవారిగా మనం ఉండాలి. అలాగనే 10వ అధ్యాయము 28వ వచనంలో చూసినప్పుడు, నీతిమంతుల ఆశ సంతోషము పుట్టించును, భక్తిహీనుల ఆశ భంగమైపోవును. నీతిమంతుల ఆశ సంతోషము పుట్టించును, భక్తిహీనుల ఆశ భంగమై పోవును. ప్రియులారా, నీతిమంతుల ఆశ సంతోషము కలిగించును అని చెప్పి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నది. అలాగనే 11వ అధ్యాయము 3వ వచనం చూసినప్పుడు నీతిమంతుల కోరిక ఉత్తమమైనదిగా ఉంటుందని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. మళ్ళీ 10వ అధ్యాయము 28వ వచనాన్ని మనం చూసినప్పుడు నీతిమంతుల ఆశ సంతోషము పుట్టిస్తుంది, భక్తిహీనులను మరి వారు ఏమైపోతారో మనకందరికి దేవుని వాక్యం ద్వారా మనకు తెలియపరచబడుతుంది. 11వ అధ్యాయం 10వ వచనాన్ని చూసినప్పుడు నీతిమంతులు వర్ధిల్లుట పట్టణమునకు సంతోషకరము, భక్తిహీనులు నశించినప్పుడు ఉత్సాహధ్వని పుట్టును. అవును ప్రియులారా, నీతిమంతులు వర్ధిల్లుట పట్టణమునకు సంతోషకరముగా ఉంటూ ఉన్నది. అటు పట్టణమునకు ఇటు దేవునికి కూడా సంతోషకరముగా ఉంటది అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. 12వ అధ్యాయము సామెతలు 7వ వచనాన్ని చూసినప్పుడు భక్తిహీనులు పాడై లేకపోవుదురు, నీతిమంతుల ఇల్లు నిలుచును. నీతిమంతుల ఇల్లు నిలుచును. అవును ప్రియులారా, నీతిమంతుల ఇల్లు బండ మీద కట్టినటువంటి ఇల్లుగా ఉంటది కాబట్టి అది నిలుచును అనేటటువంటిది దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. 12వ అధ్యాయం 26వ వచనం చూసినప్పుడు నీతిమంతుడు తన పొరుగువానికి దారి చూపును, భక్తిహీనుల ప్రవర్తన వారిని దారి తప్పించును. నీతిమంతుడు తన పొరుగు వారికి ఏం చూపిస్తాడు? దారిని చూపిస్తాడని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. అవును ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం చెప్తున్నటువంటి ప్రకారంగా మనము దేవుని వాక్యంలో ఉన్నటువంటి విషయాలను మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు మన జీవితంలో కూడా మనకు తృప్తికరమైనటువంటి నీతియుక్తమైనటువంటి ఆలోచనలు మనం కలిగినప్పుడు ముందుకు కొనసాగడానికి, ప్రయత్నం చేయడానికి, ఆ యొక్క ప్రయాసంలో ముందుకు అడుగేయడానికి దేవుడు కృప చూపిస్తాడని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతుంది. 12వ అధ్యాయము 10వ వచనం చూసినప్పుడు నీతిమంతుడు తన పశువుల ప్రాణమును దయతో చూచును. నీతిమంతుడు దయతో తన పశువులను చూస్తాడు అనేటటువంటిది ఈ లేఖనం మనకు తెలియపరచబడుతుంది. 30వ వచనాన్ని, 11వ అధ్యాయం 30వ వచనాన్ని చూసినప్పుడు నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు. 31 నీతిమంతులు భూమి మీద ప్రతిఫలము పొందుదురు, భక్తిహీనులను పాపులను మరి నిశ్చయంగా ప్రతిఫలము పొందుదురు కదా. మరి నీతిమంతులు భూమి మీద ప్రతిఫలం పొందుదురు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతూ ఉంటూ ఉన్నది. అలాగనే 4వ అధ్యాయము, సామెతలు 4వ అధ్యాయము సామెతలు 4వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చూసినప్పుడు, పట్టపగలు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గం అంతకంతకు తేజరిల్లును. నీతిమంతుల యొక్క మార్గము తేజరిల్లును అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. ఎందుకంటే నీ వాక్యము నా పాదములకు దీపము. నీతిమంతుడైనటువంటి క్రీస్తును ఆశ్రయించి ముందుకు కొనసాగుతున్న ప్రతి మానవునికి కూడా వెలుగుకరముగా, తేజమైనటువంటి క్రమముగా మనకు ముందుకు కొనసాగిస్తుంది అనేటటువంటిది దేవుని వాక్యము మనకు తేటపరుస్తూ ఉన్నది. 13వ అధ్యాయంలో మనం చూసినప్పుడు 9వ వచనాన్ని మనం చూద్దాం. నీతిమంతుల వెలుగు తేజరిల్లును, భక్తిహీనుల దీపము ఆరిపోవును. నీతిమంతుల వెలుగు తేజరిల్లును. లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా, లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా. ఆయనను స్మరించుకుంటూ ఆయనతో మనము ముందుకు కొనసాగేటటువంటి కుమారులుగా, కుమార్తెలుగా మనం ఎప్పుడైతే ఉంటామో దేవుని యొక్క నీతిమంతుల జాబితంలో ఉండడానికి మనకు అవకాశం లభిస్తుంది అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతున్నది. 10వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చూసినప్పుడు, నీతిమంతుని కష్టార్జితము జీవదాయకము, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి పాపము పుట్టించును. నీతిమంతుని కష్టార్జితము జీవదాయకంగా ఉంటుంది, జీవదాయకంగా ఉంటుంది. జక్కయ్య గారికి కూడా తన జీవితంలో యేసు ప్రభు వారు తన ఇంటికి చేరుకొని ఉన్నప్పుడు జక్కయ్య గారు మాట్లాడినటువంటి మాట ఏమన్నారు ప్రభుత్వం అని అంటే, నేను ఎవరి దగ్గరైనా నువ్వు ఒకటి తీసుకుంటే నాలుగంతలుగా ఇస్తాను ప్రభువా. తాను పశ్చాత్తాపడ్డాడు. తాను చేసిన పాపాన్ని, తన తప్పిదాన్ని ఒప్పుకున్నాడు యేసు ప్రభు వారి దగ్గర. ఒప్పుకొని నేను నాలుగంతలుగా ఇస్తానన్నాడు. వెంటనే యేసయ్య అన్నారు, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే అని చెప్పి సెలవిచ్చి ఉంటున్నాడు. నీతిమంతుల జాబితంలో ఉండే వారందరూ కూడా దేవుని వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని మనము కొనసాగించేటటువంటి వారిగా ఉంటే మనకు క్షేమము, మరి ఆశ్రయము మరి కలుగుతుంది అనేటటువంటిది మనం జ్ఞాపకం చేసుకోవాలి. 14వ అధ్యాయము 32వ వచనాన్ని చూసినప్పుడు, అపాయము రాగా భక్తిహీనుడు నశించును, మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు. మరి ఆశ్రయము కలుగుతుంది అని చెప్పి దేవుని వాక్యం తెలియపరచబడుతుంది. అలాగనే 11వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చూసినప్పుడు, 11:21, నిశ్చయముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు, నీతిమంతుల సంతానము విడిపింపబడును. నిశ్చయముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు, నీతిమంతుల సంతానము విడిపింపబడును. నీతిమంతుల సంతానము విడిపింపబడును. తప్పకుండా తప్పు చేసినటువంటి వారికి శిక్ష విధింపబడును అని చెప్పి సామెతల గ్రంథంలో ఉన్నటువంటి నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును అనేటటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. నీతిమంతునిగా జీవించినటువంటి వారి కుటుంబాలకు దేవుని నుంచి వచ్చే ఆశీర్వాదాల గురించి సామెతల గ్రంథంలో మనము 10వ అధ్యాయము, 4వ అధ్యాయము, 11వ అధ్యాయము, 12వ అధ్యాయము, 14వ అధ్యాయము ఈ విధంగా మనం చూసుకుంటూ మనము ముందుకు వెళ్ళి ఉంటూ ఉన్నాం. ప్రియులారా, మన జీవితంలో కూడా నీతిని అనుసరించి ఉండడం వల్ల దేవుని వాక్యం కూడా ఒక దగ్గర చెప్తుంది కదా, నీతిమంతుల ప్రార్థన వైపు దేవుడు చెవియొగ్గి ఆలకిస్తాడు అని చెప్పి. నీతిమంతుల పిల్లలు ఎప్పుడైనా భిక్షమెత్తుట నేను చూడలేదు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. సింహపు పిల్లలు ఆకలి కొనినను నే దేవుని ఆశ్రయించినటువంటి పిల్లలను, నీతిమంతుల పిల్లలను ఆకలి కొననీయను అని చెప్పి జ్ఞాపకం చేస్తుంది. మీరు పక్షుల కన్నా మీరు శ్రేష్ఠులు కారా అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నీతిమంతుడైనటువంటి క్రీస్తును మనం ఆశ్రయించుకుంటూ మరి ఎంబడిస్తూ కొనసాగిస్తూ మనం ఉంటే మనకు దీవెన ఆశీర్వాదాలు వస్తావి అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఆశీర్వాదాలు మాత్రమే వస్తావని మనం అనుకుంటే అది పొరపాటే. కొన్నిసార్లు శ్రమలు కూడా దేవుడు అవకాశాన్ని ఇస్తాడు, అనుభవించడానికి అవకాశాన్ని ఇస్తాడు. దాన్ని కూడా మనం అనుభవించాలి. శ్రమలు వచ్చినప్పుడు యోబు గారు ఏ విధంగా అయితే ఉన్నాడో మనం కూడా అలాగునే ఉండాలి. అలా ఉండడానికి వీలు కాదు అని అంటే మనము నీతిమంతులము కాము, నీతిమంతుని ఆశ్రయించినటువంటి వారం కాదు, పరిశుద్ధ గ్రంథాన్ని గ్రహించిన వారము కాదు, అది ఇంకా తెలియని తనముగా ఊక పట్టుకొని తిరుగుతున్నటువంటి వారిగానే ఉంటామని చెప్పి దేవుని వాక్యము మనకు తేటగా గుర్తు చేస్తుంది. నిర్గమకాండంలో ఆజ్ఞలు ఇవ్వబడి ఉంటున్నాయి. ఆజ్ఞానుసారంగా బ్రతికినటువంటి వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. మరి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని కొత్త నిబంధనలో చెప్తుంది. మరి ప్రేమ చాలా ప్రాముఖ్యమైంది. ప్రేమ లేనివాడు నా వాడు కాదని చెప్పి దేవుని వాక్యం తెలియపరచబడింది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాలమందు వాక్యం విన్నటువంటి వీక్షిస్తున్నటువంటి మా ప్రియులందరికీ దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తున్నది ఏమిటంటే, మనము నీతిని అనుసరించి నడుచుకునేటటువంటి కుమారులుగా కుమార్తెలుగా ఉండాలి. ఎందుకంటే మనం నీతిమంతుని వారసులుగా మనం ఉంటూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారిని ప్రపంచమంతా ఏమని కోరుకుంటుంది? నీతిమంతుడు, నీతిమంతుడు, ఆయన నిజముగా నీతిమంతుడని గుర్తించింది. మనం ఒకవేళ నీతిమంతుని పిల్లలుగా ఉండి, విశ్వాసులుగా ఉండి, సంఘముగా ఉండి ఒకవేళ నీతిని మనం తప్పితే దేవుని శిక్ష నుంచి మనం తప్పించుకోలేమని చెప్పి జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కాబట్టి నీతిని అనుసరించి నడుచుకుందాము. నీతిమంతుడైనటువంటి క్రీస్తు దగ్గర యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు కదా, యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో, యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవ్వడును రానేరడు అని చెప్పి సెలవిచ్చి ఉంటున్నాడు. అలాగనే మరి మత్తయి సువార్తలో కూడా 6:33లో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మరి చాలా చక్కటి మాట రాయబడి ఉన్నది. మత్తయి సువార్త 6:33లో మనకు చాలా చక్కటి మాట రాయబడింది. చూద్దాం ఆ మాట చూద్దాం ప్రియులారా. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటి గురించి చింతించకుడి, రేపటి దినము దాని సంగతులను గురించి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. నీతిమంతుడైనటువంటి క్రీస్తును మనం జ్ఞాపకం చేసుకోవడం, మరి నీతిగా మనం ఈ లోకంలో బ్రతకాలి. మన క్రియల ద్వారా కూడా క్రీస్తును ప్రచురం చేసేవారిగా మనం ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. మరి కాబట్టి మనము నీతియుక్తమైనటువంటి జీవితాన్ని ఈ లోకంలో మనం ఉన్నంత కాలం కొనసాగిస్తూ, కనపరుస్తూ, ముందుకు సాగుతూ, మరి మన జీవితంలో వచ్చే కష్ట నష్టాలను ఎదుర్కొంటూ, ప్రార్థిస్తూ ముందుకు సాగడమే దేవుని చిత్తం అని చెప్పి మనం గ్రహించాలి. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. కనికర సంపన్నుడా, దయగల తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రికాలం మందు సామెతల గ్రంథంలో ఉన్నటువంటి విషయాలను నాయన, నీతి మంతులకు వచ్చేటటువంటి ఆశీర్వాదాల గురించి మేము జ్ఞాపకం చేసుకొని ఉంటున్నాం. అవును నాయన, కదల్చబడరు, చిగురించబడును అని చెప్పి సెలవిచ్చి ఉంటున్నాయి. కాబట్టి మా జీవితంలో నాయన నీతిని అనుసరించేటటువంటి క్రీస్తుని వెంబడిస్తూ, నీతి అయి ఉన్న క్రీస్తును అనుసరిస్తూ క్రీస్తులో మేము వర్ధిల్లడానికి మీరు సహాయం చేయమని, వాక్యం వీక్షిస్తున్న మా ప్రియులందరినీ నాయన మీరు దీవించి ఆశీర్వదించమని, అల్పుని అయోగ్యుని ఎందుకు పనికిరానటువంటి నీచున్నైనప్పటికీ మీ పనిలో నన్ను ఉంచుకొని పని జరిగిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లించుకుంటూ, ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు నామాన మీకు అందరికీ వందనాలు.